నమస్కారం. కార్తీక పురాణంలో ఇవాళ ముఖ్యంగా స్తంభ దీపము, కార్తీక దీపారాధన మహిమ, ఎలా కేవలం ఒక దీపం వెలిగించడం వల్ల మూషికకు అదే ఎలుకకి ఎలా పునర్జన్మ వచ్చింది, కార్తీక మాసంలో ఎలాంటి విసర్జించాలి, ఇవన్నీ తెలుసుకుందాం. 14వ అధ్యాయానికి స్వాగతం. వశిష్ఠుల వారు జనకునితో ఇలా చెప్పసాగారు. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జన చేయుట, శివలింగ శాలిగ్రామములను దానము చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యాల వలన వెనకటి జన్మమందు చేసిన సమస్త పాపములను నశింపచేసుకుందురు. వారికి కోటి యాగాలు చేసిన ఫలం దక్కును. ప్రతి మనుజని పితృదేవతలను తమ వంశమనందెవరు ఆబోతునకు అచ్చువేసి వదులునో అని ఎదురు చూస్తుంటారు. ఎవడు ధనవంతుడయ్యుండి పుణ్యకార్యములు చెయ్యక దాన ధర్మములు చేయక కడకు ఆబోతును అచ్చువేసి పెండ్లైనను చెయ్యడో అట్టివాడు రౌరవాది సకల నరకములు అనుభవించుటయే కాక వాని బంధువులను కూడా నరకమును చేర్చుదురు. కావున ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించిన సాయం సమయమున శివకేశవులు ఆలయమందు దీపారాధన చేసి అర్ధరాత్రి అంతయు జాగారముండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిచ్చువారు ఇహపరం లోకమునందు సర్వసుఖములు అనుభవించురు. ఈ మాసమందు పరన్న భక్షణ చేయరాదు, ఇతరులు ఎంగిలి ముట్టుకోకూడదు, తినకూడదు, శ్రద్ధ భోజనం చేయకూడదు, నీరుల్లిపాయి తినరాదు, ఉల్లిపాయలు ఎల్లిపాయలు తినరాదు, తిలదానం పట్టరాదు, శివార్చన సంధ్యావందనం చెయ్యని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి అమావాస్యల సోమవారం నాడు సూర్యచంద్రగ్రహణపు రోజుల యందు భోజనం చెయ్యరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. విధవ వండినది తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారము ఉండవలెను. ఒక పూట మాత్రమే భోజనం చేయవలెను. కార్తీక మాసంలో తైలము రాసుకొని స్నానం చేయకూడదు. పురాణములను విస్మరించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానము కళ్ళతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటిలో స్నానం కూడదు. ఒకవేళ అనారోగ్యంతో ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాస వ్రతం చేయాలన్న కుతూహలం గలవారు మాత్రమే వేడి నీటి స్నానం చేయవచ్చును. అటుల చేయువారు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లను మనసులో స్మరించి స్నానం చేయవలెను. ఏ నది తన దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాల సమయంలో చేయవలెను.
అటుల చేయని ఎడల మహాపాపమై జన్మ జన్మలు నరకమును పడి కృషింతురు. ఒకవేళ నదుల అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువునందు కానీ స్నానము చేయవచ్చును. అప్పుడు యా క్రింది శ్లోకమును చదివి మరి స్నానమాచరించవలెను. గంగే యమునే చైవ గౌరవి గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అనే పై తెలిపిన శ్లోకం పఠించుచు స్నానము చేయవలెను. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠనం, శ్రవణం, హరికథ కాలక్షేపముతో కాలం గడపవలెను. సాయంకాలం సంధ్యా వందనాదికాది కృత్యములు ముగించి పూజా మందిరమున శివుణ్ణి కల్పోక్తముగా ఈ క్రింద విధముగా పూజించవలెను. కార్తీక మాస శివ పూజా కల్పము. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః ఆరోగ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవేతం సమర్పయామి. ఓం కాపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవయాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారముగా కార్తీక మాసమంతయు పూజించవలెను. శివ సన్నిధిని దీపారాధన చేయవలెను. ఈ విధంగా శివ పూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణాది తాంబూలాలు సత్కరములతో సంతృప్తిపరచవలెను. ఇటుల చేసిన వారు 100 అశ్వమేధ యాగాలను చేసిన ఫలము, 1000 వాజపేయి యాగాలు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణ సంరాధన, కేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసి కోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షం కలుగును. శక్తి కలియుండు కూడా ఈ వ్రతము నాచరించని వారు 100 జన్మల నానా యోనులందు జన్మించి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల 15 జన్మల యొక్క పూర్వ జ్ఞానము కలుగును. వ్రతము చేసినను, పురాణము చదివినను, విన్నను అట్టివారులకు సకల ఐశ్వర్యాలు కలిగి మోక్ష ప్రాప్తి కలుగును. 14వ రోజు పారాయణం సమాప్తం. ఉండగా జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహత్యము గురించి ఎంతో వివరించిన పూర్తి కానే రాదు. కానీ మరి యొక్క కథ ఉంది, తెలుపుతాను వినుము. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట చేయుట, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణమును చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు కాలసూత్రమనేటి నరకము నుండి కోటి మిటులాదురు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణ గంధపుష్ప అక్షతలతో పూజించి ధూపదీప నైవేద్యములను ఇచ్చిన ఎడల విశేష ఫలము పొందుదురు. ఈ విధముగా నెల రోజులు విడవక చేసిన ఎడల అట్టువారు దేవదులు ఈ ప్రయోచుండగా వెనక ఎక్కి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులందైనను నిష్ఠతో పూజలు చేసిన, ఆవునేతితో దీపమును వెలిగించిన, ఈ మహాకార్తీకములో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మించును. ఇతరులు ఉంచిన దీపము మొగద్రోషి వృద్ధి చేసిన ఎడల లేక ఆరిపోయిన దీపమును వెలిగించినను అట్టి వారులు సమస్త పాపములు హరించును. అందులకు ఒక కథ కలదు, వినమని వశిష్ఠుల వారు ఇట్లా చెప్పుచున్నారు. సరస్వతి నదీ తీరంన శిథిలమైన దేవాలయం ఒకటి కలదు. కర్మనిష్ఠుడై దయాద్రి హృదయుడగు ఒక ముగి పుంగుడు ఆ దేవాలయము వద్దకు వచ్చి కార్తీక మాసమంతయు అచ్చటనే గడిపి పురాణ పఠనము చేయు తలంపుగా తలుచుకొని ఆ పాడుబడిన దేవాలయమున శుభ్రముగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్టు పెట్టి ప్రక్కన గ్రామంనకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు చేసి టుండెను. దీపములుంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణము చదువుచుండెను. ఈ విధముగా Karthika Masam ప్రారంభము నుండి చేయుచుండెను. ఒకరోజు ఒక మూషికము ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెతికి తినడానికి ఏమి దొరుకునని అక్కడ ఆరిపోయిన ఒత్తిని తినవలసిందేనని అనుకుని నోటు కరుచుకొని ప్రక్కనున్న దీపము వద్ద ఆగెను. నోటు కరిచియున్న ఒత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన ఒత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసమవుట వలన శివాలయంలో ఆరిపోయిన ఒత్తి ఎలుక వల్ల ఎలుగుటచే దాని పాపములు హరించుకుపోయి పుణ్యం కలిగినందు వెంటనే దాని రూపం మారి మానవ రూపంలోకి మారెను. ధ్యాన నిష్ఠతో ఉన్న ఆ మానవుడు తన కన్నులను తెరిచి చూడగా పక్కన ఒక మానవుడు నిలబడి ఉండుట గమనించి, ఓయి నీవెవరు, ఎందుకు ఇలా నిలబడ్డావు అని ప్రశ్నించగా ఎలుకగా మారిన మానవుడు ఇలా అనసాగాడు. ఆర్య, నేను మూషికమును. రాత్రి నేను ఆహారం వెతుక్కుంటూ ఈ దేవాలయంలోకి ప్రవేశించి ఇక్కడ ఉన్న ఏమీ దొరకనందువలన నెయ్యి వాసనతో నుండి ఆరిపోయిన వృత్తిని తినవలెనని దాని నోటి కరిచి పక్కనున్న దీపం చెంత నిలబడి ఉండగా నా అదృష్టము కొలది ఆ ఒత్తి వెలుగుటచే నా పాపములు పోయినందున కాబట్టి వెంటనే పూర్వజన్మనెత్తి తిని. కానీ ఓ మహానుభావ, నేను ఎందుకు మూషిక జన్మ ఎత్తినాను, దానికి గల కారణమేమిటని అడగగా అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టితో సర్వం తెలుసుకొని, ఓ ఈ క్రిందట జన్మలో నీవు బ్రాహ్మణుడవు, నిన్ను బాహ్లుకుడని పిలిచేవారు. నీవు జైనమత వంశస్థుడికి చెందినవాడివి. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయము చేస్తూ ధనాశపరుడై దేవపూజలు నిత్యకర్మలు మరిచి నీచుల సావాసం వలన నిషిద్ధానము తినుచు మంచివారలను యోగులను నిందించుచు పరుల చెంత స్వార్థం చేత కలవాడై ఆడపిల్లను అమృతి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచు సమస్త తినుబండాలను కడుచౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్ముతూ అలా గడపడం వల్ల నువ్వు చనిపోయిన తర్వాత పిసినారివై జీవించినావు. మరణించిన తర్వాత ఎలుక జన్మ ఎత్తి వెనుకట జన్మ పాపమును అనుభవించుతుంటివి. నేడు దీపాన్ని వెలిగించడం వల్ల పుణ్యాత్ముడవయ్యి దానివల్ల పూర్వజన్మ ప్రాప్తించినది. కావున నీవు నీ గ్రామంనకు పోయి నీ పెరటి యందు పాతిపెట్టిన ధనము త్రొవ్వి ఆ దానము దాన ధర్మములు చేసి భగవంతుణ్ణి ప్రార్థించుకొని మోక్షము పొందుమని అతనికి నీతులు చెప్పి పంపించెను. 15వ అధ్యాయం సమాప్తం. 6వ అధ్యాయానికి స్వాగతం. ఓ రాజా, కార్తీక మాసము దామోదరుడికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మాసమందు స్నాన దాన వ్రతదాలు చేయుట, శాలిగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తన శక్తి ఉన్న దానం చెయ్యరో అట్టివారు రౌరవాది నరకాదులు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. అవి దానముగానే నెల రోజులు ఏ ఒక్కరోజు విడవకుండా తులసి కోట వద్ద కానీ భగవంతుని సన్నిధి కానీ దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయే గాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమాచరించి భగవంతుని సన్నియందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలములు నారికేల ఫలదములు చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారు పుత్ర సంతానం కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతానం నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులయ్యుందురు. ఈ మాసంలో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపముంచిన వారు వైకుంఠములు సకల భోగములు అనుభవించుదురు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపమును గాని స్తంభం దీపమును గాని ఉంచి నమస్కరించి స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యాలు కలిగి వారి జీవితాంతము ఆనందముగా గడుపుదురు. ఆకాశ దీపము పెట్టి వారు శాలిధ్యానం గాని నువ్వుల నూనె గాని ప్రమిద అడుగున పోసి దీపముంచి వలెను. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేక దీపం పెట్టువారి పరిహాసము చేయువారు చుంచు జన్మమంతదరు. ఇందులోక కథ కలదు, చెప్పెదను వినుము. ఋషులలో అగ్రగణ్యుడు పేరొందిన మంతుడు మహాముని ఒకచోట ఆశ్రమము ఏర్పరచుకొని దానికి దగ్గరలోనొక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేయుచుండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండేవారు. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండేవారు. ఒకనాడు ఒక మునులలో ఒక వృద్ధుడు తాకిన మునులను చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదులు ప్రీతి కొరకు స్తంభ దీపము నుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందుకు తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదులు ప్రీతి కొరకు ఈ ఆలయానికి దగ్గరలో ఒక స్తంభము పాతి దానిపై దీపమును పెట్టిదము. కావున మనమందరము అడవికి వెళ్ళి నిండుపాటి స్తంభము తోడి అబ్బా అని పలుకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువులు లేని ఒక చెట్టును మొదలంటును నరికి దానిని తీసుకుని వచ్చి ఆలయ స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధ్యానముంచి ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు ఒత్తు వేసి దీపము వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుని పురాణ పఠనము చేయుచుండగా ఫెల్లు ఫెల్లున శబ్దము వినిపించి అటు చూడగా వారి పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లా చెదురుగా పడియుండెను. ఆ దృశ్యము చూచి వారందరూ ఆశ్చర్యముతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారు అతన్ని చూచి, ఓయి, నీవెవ్వడవు? నీ స్తంభము నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించిరి. అంతకు ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందట జన్మమందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుటచే మదాంధుడై న్యాయాన్యాయాల విచక్షణలు లేక ప్రవర్తించి తిని. దుర్బుద్ధులుండెను. వేదములు చదవక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మాలు చేయక వెలిగి తిని.
నేను నా పరివారంతో కూర్చుండియున్న సమయంలో విప్రుడు వచ్చినను ఆశ్రయించినను అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడుచుండెను. నేను ఉన్నతమునై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండ చెప్పేవాడను. స్త్రీలు పసి పిల్లలను హీనముగా చూచుండేవాడిను. అందరూ నా చేష్టలకు భయపడేవారు. కానీ నేనెవ్వరను మందలింపలేకపోయేవారు. నేను చేయు పాపకార్యములు హద్దు లేకపోయిండేది. దాన ధర్మాలు ఎట్టియో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనై పాపినై అవసానదశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి 1,00,000 జన్మలయందు కుక్కనై, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మల తర్వాత వృక్ష జన్మమెత్తి కీకరారణ్యంలో ఉండి కూడా నేను చేసిన పాపములు పోగొట్టుకోలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయవల్ల స్తంభమునున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నరకములన్నీయు మీకు తెలియజేస్తిని. నన్ను మన్నింపుడని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించి మునులందరూ ఆశ్చర్యపోయి, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదిగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణించు శక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి నొందుచున్నవి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపముంచిన మానవుడు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువల్లనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని భావించి మునులనుకుంటే తమలో అంగీకరించి, స్వామి, మీరు అతన్ని సంశయముగా తీర్చగల సమర్థులు గాన వివరించుడని కోరని అంత నగరింట్లు చెప్పుచున్నాడు. 16వ రోజు పారాయణం సమాప్తం. మరలా 17వ రోజు పారాయణానికి అదే పురాణానికి కలుద్దాము. ఇలాంటి పురాణాల గురించి, కథల గురించి, పౌరాణిక కథల గురించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.